హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి ఈ రీతిగా దేవుని మాటలు మీతో పంచుకోవటానికి ప్రభు నాకు ఇచ్చిన కృపకై యేసయ్య నామానికి నిండు మనసుతో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను. హల్లెలూయా. అనేక మంది అనేక సార్లు ప్రేమైన వాళ్ళరా ఏ రీతిగా ఉంటారు అంటే, దేవుని నమ్ముకున్న బిడ్డలు నిజంగా వారిని చూస్తుండగా అనేక మంది గేలి చేస్తూ ఉంటారు. ఎందుకంటే వారు ఏమీ చేయలేరు, లేకపోతే వారు ఏమి చేయలేరు కాబట్టి అనేక మంది వారిని గాయపరుస్తూ ఉంటారు, బాధపరుస్తూ ఉంటారు. ప్రేమైన వారు అనేక సార్లు విశ్వాసులు కూడా ఎటువంటి బాధలను చూసినప్పుడు, అయ్యో ఎందుకు నా జీవితంలో ఇటువంటి బాధాకరమైన పరిస్థితుల గుండా నేను వెళ్తున్నాను అనే అనుమానాలు కలుగుతుంటాయి. కొన్నిసార్లు సొంత ఇంటి వారితో కూడా అవమానాల గుండా వెళ్తూ ఉంటారు ప్రేమైన వారు. అప్పుడు వారికి అనిపిస్తూ ఉంటుంది, ఎంతో బాధ, వేదన, దుఃఖం కలుగుతూ ఉంటుంది ప్రేమైన వాళ్ళ. అప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది, ఎందుకు నేను ఈ మార్గం గుండా వెళ్ళాల్సి వస్తుంది, నేనేమి చేయలేకపోతున్నానే అని ఒక కృంగుదల, బాధ వచ్చి చాలామంది ఎమోషనల్ అవుతుంటారు ప్రేమైన వాళ్ళు. అయితే దేవుడు చెప్తున్న మాట ఆ రీతిగా ఎమోషనల్ కావడం కాదు, కానీ అయితే దేవుడు మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఏంటి అంటే దేవుడు చెప్పిన మాట ప్రేమైన వాళ్ళ, యేసు ప్రభు ఎవరు? సర్వశక్తిమంతుడు ప్రేమైన వాళ్ళ, అంతే కదా. ఆయన సర్వాధికారి అని రాయబడి ఉంటుంది. అంత గొప్ప దేవుడు నిజంగా సిలువకు అప్పచెప్పబడినప్పుడు బైబిల్లో రాయబడి ఉంటుంది, రోమ సైనికులు ఆయనను కొట్టి నిన్ను గుద్దిన వారు ఎవరో ప్రవచించుము, లేకపోతే నిన్ను కొట్టిన వారు ఎవరో ప్రవచించుము అన్నారు. ఆ తర్వాత చూస్తే సిలువలో దొంగలు ఏమన్నారు? నువ్వు క్రీస్తు అయితే అని ఆయన తిట్టడం మొదలుపెట్టారు. అక్కడ వెళ్తున్నవారు, ఆ దారిన వెళ్తున్నవారు అనేకులు 3 దినములలో దేవాలయం తిరిగి కట్టువాడు ఈరోజు ఏముంది, నువ్వు దేవుని కుమారుడవైతే దిగిరా అన్నారు. ఇప్పుడు మేము నమ్ముతాము అన్నారు. అంటే నిజంగా ఆ మాటలు వింటున్నప్పుడు ఎంతగా నిజంగా ఆయన సర్వశక్తిమంతుడైన ఉండి కూడా ఎంతగా దేవుడు నిశ్శబ్దంగా ఉన్నాడు. అది కొద్ది రోజులే. ఆ తర్వాత ఏమైంది? సిలువలో ఆయన చనిపోయాడు, పునరుత్థానుడై లేచాడు. హల్లెలూయా. తర్వాత ఏమైంది? ఆ రోమా సైనికులు భయపడి పారిపోయారంట. బైబిల్లో ఉన్న మాట, దేవదూత దిగిరాగా సైనికులు చచ్చిన వారిలో భయపడ్డారంట ప్రేమ. ఎవరైతే యూదులు లేకపోతే పరిసయ్యులు వీళ్ళంతా కామెంట్ చేశారు కదా, యేసు ప్రభు కాదు కదా, యేసు ప్రభు శిష్యులను చూసి వాళ్ళు భయపడినట్టుగా బైబిల్లో రాయబడి ఉంటుంది.
హల్లెలూయా. ఎందుకు నేను ఈ మాటలు చెప్తున్నా అంటే, ఈరోజు బాధపడుతూ, అరే నేను సర్వశక్తిమంతుడైన దేవుని సేవిస్తున్నాను కదా, అయినా నా జీవితంలో ఎందుకు ఇంత బాధాకరమైన పరిస్థితి అంటే, దేవుడు చెప్తున్నాడు, ఇది కొద్ది రోజులు మాత్రమే, కేవలము ఆయన ప్రణాళిక నెరవేర్చుకొనబడడానికి మాత్రమే ప్రేమ వాళ్ళ ఆ రీతిగా ఉంది. ఆ తర్వాత ఏముంటుంది? పునరుత్థానుడైన ఆయన సర్వశక్తిమంతం ఏంటో చూపించడం ప్రారంభించడం లోకానికి. అదే రీతిగా ఈరోజు బాధపడుతూ అవమానించబడుతున్న నీవు ఒకరోజు రాబోతుంది, దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. హల్లెలూయా. నిన్ను చూసి భయపడేవారిగా మారుతారు. యూదులకు భయపడి అపోస్తులు దాక్కున్నారంట. యేసు ప్రభు పునరుత్థానుడై లేచిన తర్వాత ఈ యూదులు ఆ శిష్యులను చూసి భయపడినట్లుగా బైబిల్లో. హల్లెలూయా. అట్టి గొప్ప కార్యం చేయడానికి దేవుడు ఏ రీతిగా సహనముతో ఆ కొద్ది టయాన్ని భరించాడో, ఆ తర్వాత దేవుడు తన మహిమను చూపించాడు. అదే రీతిగా మీ జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. హల్లెలూయా. సంతోషిద్దాం. ఎందుకంటే మనుషులు కాదు, మీ బాధను చూస్తున్నది సర్వశక్తిమంతుడైన దేవుడు ప్రేమైన వాళ్ళ. అందుకే ఆయన మీతో మాట్లాడు. ధైర్యం తెచ్చుకుందాం. కన్నీరు విడుచుట అందుకే మానుమని బైబిల్లో ఉంటుంది. హల్లెలూయా. ఎందుకంటే ఆయన గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. కాబట్టి దేవుడు మీతో ఉంటుండగా సంతోషిద్దాం, ఆనందిద్దాం. దేవుడు అట్టి గొప్ప కార్యం మీ జీవితంలో జరిగించునుగాక. హల్లెలూయా. తలలు వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభు, జీవం కలిగిన జీవాధిపతి, నీ బంగారు పాదాలకి వందనాలు తండ్రి. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవా, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎంతమంది అయితే తండ్రి నిజముగా ప్రభా నీ బిడ్డలు బలహీనులని, అయ్యా ఏమి మాట్లాడలేరని బాధ పెడుతున్నారు, అయ్యా అది కొద్ది కాలమే అని, అది కొద్ది కాలమే అని అయ్యా నిజముగా వారు తెలుసుకున్నారు. అయ్యా నీ బిడ్డలు ఓపికతో కనిపెడుతూ అయ్యా రాబో దినాల్లో గొప్ప అద్భుతాలు ఉన్నాయి, శుభ నిరీక్షణ కలిగిన వారై విశ్వాసముతో ముందుకు సాగులాగా మీరే కృప చూపించి మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే బాధపడుతున్నారు వారి జీవితంలో ఇక మేలు, ఆశీర్వాదం, పునరుత్థాన శక్తి కనబడును కాక. అందరి నుంచి పూర్తిగా విడిపించబడినట్లుగా మీరే కృప చూపించి సహాయం దయచేసి ఇప్పుడు అందరినీ దీవించాడు. Marriage, life and jobs, everything, court cases, jobs, తండ్రి జాబ్స్ వచ్చేట లాంగ్ పెండింగ్ ప్రతి ప్రాబ్లం ఏకాంగులను సంసారులుగా మార్చాడు. అద్భుతం చేసి తిరిగి విడిపోయిన కుటుంబాలు కట్టబడాలి. దేవుని చిత్తం మీరే మహిమ పొందాలి. సమస్త మహిమ నీకు చెల్లిస్తే పరిచయం సహకరిస్తున్న ప్రతి బిడ్డను ఆర్థికంగా షేర్ చేయడం, అందరూ ప్రార్థన చేయడం, సబ్స్క్రైబ్ అందరినీ దీవించాడు. గొప్ప కార్యం సమస్త మహిమ ఘనత నీకు చెల్లిస్తూ యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.